Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము యోహాను సువార్త పదహైదవ అధ్యాయము ఎనిమిదవ వచనం చదువుకుందాం. శ్రద్ధగా ఆలకించగలరని మనవి. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు. ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియజేస్తూ ఉన్నాను. యేసు ప్రభువారు ప్రతి సందేశాన్ని కూడా ఉపమానాల ద్వారా బోధించాడు, అర్థవంతంగా చక్కగా అర్థమయ్యేటట్లు. మన లైఫ్లో ఇటు సోషల్గా, మెంటల్లీ, స్పిరిచువల్గా, సాంఘికంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఫలించాలి అంటే మనము క్రీస్తునందు నిలిచి ఉండాలి. వాక్యం సెలవిస్తుంది కదా, నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేనును నిలిచి ఉందును. నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరు ఫలింపరు అన్నారు. ఇక్కడ మూడు అనుభవాలు మనం చూస్తున్నాం కదా ప్రియులారా. మొదటిది క్రీస్తునందు నిలిచి ఉండాలి, రెండవది ఆయన మాటల యందు నిలిచి ఉండాలి, మూడవది ఆయన ప్రేమ యందు నిలిచి ఉండాలి. ఈ మూడు అనుభవాలు కలిగి ఉంటేనే మనం ఫలించే క్రైస్తవులుగా ఉంటాం. దేవునిలో నిలిచి ఉండుట అంటే అర్థం ఏంటో తెలిసినా, ఆయనలో అంటుకట్టబడుట. ఈ అనుభవం ద్వారా ఆయనలోని ఆ సారం, ఆ శక్తి పొందుకోగలుగుతామండి, సంతరించుకుంటాం. యేసు ప్రభువారు నిజమైన ద్రాక్షవల్లి, మనం ఆయనలోని తీగలం. ద్రాక్షవల్లిగా ఆయన తనలో ఏమీ కూడా దాచుకోలేదండి, తనలో ఏది మిగిల్చుకోలేదు కూడా. తనలోని సమస్తమైన సారాన్ని తీగలమైన మనకు సరఫరా చేయటం కొరకు ఆయన సిలువలో చివరి రక్తబొట్టు వరకు మన కోసం చిందించాడు. ఎస్, అవును, మనం ఫలించాలని ఆయన మనల్ని రక్షించాడు, నిజమే కదా. ఆయనపై ఆధారపడుట ద్వారా మనం ఫలిస్తామండి. ఏమండోయ్, ఆయనలో అంటుగట్టబడుట మాత్రమే కాదు, ఆయన మనలోని పనికిరాని తీగలను కూడా కత్తిరిస్తాడు. ఎందుకు? మరియు ఫలించు తీగ మరింతగా ఫలింపవలనని అన్నమాట అర్థం చేసుకోవాలి. మనలోని పనికిరాని తీగలను తీసి పారవేస్తాడు. అలా పనికిరాని తీగలను కత్తిరించేటప్పుడు ఫలించే తీగకు కొన్ని గాయాలు అవుతూ ఉంటాయండి, నొప్పి, రక్తం కారుతుంది, జరుగుతుంది. ప్రభు కొరకు ఫలించాలి అంటే మనం ఆయన నిమిత్తం శ్రమలను అనుభవించాలి. అప్పుడే కదా మనము తండ్రిని మహిమపరచగలుగుతాము. ద్రాక్షవల్లి తనలో నిలిచి ఉన్న తీగల ద్వారానే ఫలాలు ఫలిస్తుంది. అలాగే ప్రభువైన క్రీస్తునందు నిలిచి ఉన్న విశ్వాసి ద్వారానే ఈ విశ్వానికి దీవెన కలుగుతుంది. ప్రియ దేవుని బిడ్డ, ఎన్ని శ్రమలు ఎదురైనా సరే ప్రభు కొరకు ఫలించు. ఎందుకంటే నీ ద్వారానే ప్రపంచమునకు ఫలాలు, ప్రభువును నిలిచి ఉండే మన ద్వారానే ప్రపంచమునకు దీవెనలు కలుగుతాయి. అట్టి